చాలా మంది పెద్దలు ఎన్నో విషయాలు చెప్పిండ్రు. మరి ఈరోజు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది, తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. మరి ఏది ఏమైనా కూడా అధికార మార్పిడి జరిగిందే తప్ప ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన కులాలకు న్యాయం జరగలేదని నా యొక్క వాదన. ఎందుకంటే ఇవాళ తెలంగాణ ఎందుకు సాధించుకున్నాం? అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుంది, అన్ని వర్గాలకు అన్ని రంగాల్లో వాటా దక్కుతుందనే ఉద్దేశంతో మరి అందరం కూడా సకల జనులు కూడా తెలంగాణ ఉద్యమంలో పాల్గొని మరి త్యాగాలు చేసి ఆత్మార్పణ చేసుకున్నటువంటి మనము అక్కడ చేసుకున్నది మనం బీసీలు ఎక్కువైతే బడుగు బలహీన వాళ్ళ అంటే అధికారం మటుకు అగ్రకులాల చేతిలో ఉండిపోయి మరి మనం అది గమనించాలి. ఇవాళ పెద్దలు చెప్పినట్టు కులగణన ఒక మోసపూరితం. ఇవాళ కేసీఆర్ గారు చేసినటువంటి కులగణనకు 51% ఉన్నటువంటి బీసీలను 43%, 46% చేయడం మరి ఎంత మోసపూరితం. ఇవాళ ఏ పార్టీలు కానీ మనను లెక్కలు తెలిస్తే, మన లెక్కలు చేస్తే వాళ్ళ లెక్కలు అడతారని ఉద్దేశంతో మన లెక్కలు సరిగా చేస్తలేరు, చేయరు కూడా. ఇవాళ వీళ్ళు కళ్ళబొల్లి మాటలు చెప్పి మరి ఆనాడు కామారెడ్డి డిక్లరేషన్ మరి బీసీలకు 42% ఇస్తాం స్థానిక సంస్థలు అని చెప్పిండ్రు. మరి ఆ చెప్పిన తర్వాతనే ఎలక్షన్లకు పోయారు కదా. ఎలక్షన్ పోయిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా మరి ఎలక్షన్లో బీసీలకు ఎంతమందికి టికెట్ ఇచ్చింది? మరి వచ్చినటువంటి ప్రభుత్వంలో క్యాబినెట్లో ఎంతమంది మంత్రులకు స్థానం కనిపించింది? మరి వల్ల చూస్తే మనకు ఏమైతే ఏ పార్టీలు కూడా మనమంతా ఐక్యం కాకపోతే మనకి ఏ పార్టీలు కూడా న్యాయం చేయలేవని నా యొక్క వాదన. మరి ఈ మధ్యనే బీసీ వాదం వచ్చింది. ఈ బీసీ వాదాన్ని ఇప్పుడు మనం మేల్కొనకపోతే భవిష్యత్తులో మళ్ళీ ఎప్పుడు కూడా మనను తొక్కుతారు, అణగదొక్కుతారు. మన భావి తరాలు బాగుపడాలంటే మనం అన్ని వదలాలి. కులాలు, కుల సంఘాలు కూడా కాసేపు పక్కకు పెట్టండి. మన కులమంతా బీసీ కులం, మన వాదమంతా బీసీ వాదంగా పోరాడి మరి ఈ కులగణన మళ్ళా కూడా మన పెద్దలు మరి పోరాటం చేయడం వల్ల ప్రభుత్వం వెనక్కి తగ్గి మళ్ళా కుల రీసర్వే చేస్తా ఉంది. మన కులాలు కూడా జాగ్రత్త. మన వాళ్ళు ఎవరైనా సర్వే చేసుకోకపోతే మన గణన సరిగ్గా చేయించే బాధ్యత మన కుల సంఘాల నాయకుల పైన ఉంది. మీరంతా కూడా ఈ రోజుల్లో ఈ టైంలో మళ్ళా మన కులాలకు సంబంధించినటువంటి గణన సరిగా లేకపోతే ఎవరైతే ఆ బీసీ కులగణనలో లేరో వాళ్ళంతా చేర్పించే బాధ్యత మన అందరం తీసుకోవాలి. అదే విధంగా ఇప్పుడు ప్రతి ఒక్కరం కూడా మనమంతా బీసీ వాదంతో ఉండాలి. నేను నా పేరు అసలు వెంకటస్వామి, నేను వడ్డెర సంఘ నాయకుని, నేను ఉమ్మడి జిల్లా అధ్యక్షునిగా ప్రస్తుతం జిల్లా రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాను. నేను ఆర్టీసీలో పనిచేస్తూ ఈ మధ్యనే రిటైర్డ్ అయినా. రిటైర్డ్ అయి నా సొంత గ్రామంలో ఉన్నా. అక్కడ బీసీలో ఐక్యత లేకపోవడం చూసి ఈ వాదం తర్వాత నా వంతుగా నా యొక్క మండలాన్ని చేయాలని ఒక 10 మందిని జమ చేసుకొని గ్రామ గ్రామాన తిరిగి మనకు జరుగుతున్న అన్యాయము గ్రామ గ్రామాన విశదీకరించి ప్రతి గ్రామంలో బీసీ కమిటీలు వేయడం జరిగింది. ప్రతి గ్రామంలో బీసీ కమిటీలు అంటే ఎక్కడో మీటింగ్ పెట్టుకోవడం కాకుండా మన గ్రామాన్న మన నెట్వర్క్ మనం పిలిస్తే ఒక 500 మంది జమయ్యేటట్టుగా ఆ ప్లాన్ తోటి మేము ఆ బీసీ కమిటీలు వేస్తున్నాం. మన వాళ్ళు మన బీసీల తత్వం ఎట్లా ఉంటదంటే శిలాతత్వం, ఒక రాయి తత్వం, అంత తొందర కాదు. మనం చైతన్యం మన పార్టీలకు గులాంగిరి చేస్తా ఉన్నారు. అక్కడక్కడ నేను చూస్తా ఉన్నాను, చాలా బాధ అనిపిస్తుంది. బీసీ వాదం తీసుకుంటే నాకు వాళ్ళు అగ్రకులాల ఓట్లు రావేమో అని బాధపడతా ఉన్నారు. అగ్రకులాలు పిడికలంత మంది లేరు. మనమంతా ఐకమత్యం ఉంటే ఎవ్వరు ఓట్లు అవసరం లేదని సభాముఖంగా తెలియజేస్తా ఉన్నారు. మనము రాబోయే స్థానిక ఎలక్షన్లో మనమందరం కూడా ఐకమత్యంతో మనం పోటీ పడకుండా మన వ్యక్తుల్లో ఉన్న మన మంచి వ్యక్తిని చూసి ప్రతి ఊర్లో ఈ సర్పంచ్ కానీ, వార్డు మెంబర్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ అందరం కూడా వచ్చి రేపు రాబోయే 2025లో అసెంబ్లీ ఎలక్షన్ లో మన స్థానాలు మనం జనాభా ప్రకటన పెంచుకున్న నాడే మనకు న్యాయం జరుగుతుంది తప్ప ఈ రాజకీయ పార్టీలు నమ్ముకుంటే ఇప్పటికి కూడా మోసమే. ఇప్పటికి కూడా నమ్ముతామా? ఇప్పుడు రీసర్వే చేసినా వీళ్ళు చేసి ఆ కేంద్రం మీద చెప్తారు, ఆ కేంద్రం వాళ్ళు ఇంకోటి చెప్తారు. వాళ్ళేం చెప్తారు మనకు తెలుసు. బీజేపీ వాళ్ళు మేము ముస్లింలను బీసీలు తెరిస్తే మేము ఇయ్యం, అది రాజ్యాంగ విరుద్ధం అని మేము వాళ్ళు పక్కకు పెడతారు. అది తెలిసిన విషయమే అందరికీ. ఇది అయ్యేదా కాదా? మనమంతే సంఘటితమై రేపు రాజ్యాధికార దిశగా మన జనాభాకు తగ్గ మనము పోతేనే తప్ప మనకు హక్కులు రావని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు కూడా ధన్యవాదాలు తెలుపుతాం.